మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబానికి అల్లు అర్జున్ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు ఒక కుటుంబంలో ఉండేవాళ్ళు. కానీ రాజకీయం వచ్చిన తర్వాత మరి అల్లు అర్జున్ తనకంటూ ఒక పెద్ద పేరు ఉందని చెప్పి ఈ మధ్య కాలంలో సెల్ఫ్ రెస్పెక్ట్ ని వెతుక్కుంటూ వెళ్లడమే దీనికి కారణం. ఎవరు అల్లు అర్జున్ తక్కువ చేసి చెప్పలేదు. మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి వాళ్లే ఆయనకి ఫిల్మ్ఫేర్ అవార్డు అలాగే నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఎంతో అద్భుతంగా అయితే తన గురించి చాలా విషయాలు చెప్పారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డేని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, సౌత్ నుంచి నార్త్ వరకు, ఫారెన్ లో ప్రతి చోట సరే ఎంతో వైభవంగా పండగలాగా చేసుకుంటుంటే మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలని ఒక లైన్ లో విష్ చేస్తారా? అసలు మావయ్య మీద ఉన్నటువంటి మమకారం అంతేనా? కనీసం కుటుంబ సభ్యుడికి ఎలా మాట్లాడాలో కూడా తెలియనటువంటి వ్యక్తి అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్ లేటెస్ట్ గా వెళ్ళినటువంటి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మెగా ఫ్యామిలీకి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు మరోసారి దుమారాన్ని రేపుతుంటాయి. నాకు నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాను తెలుసు కదా అంటూ ఆయన చెప్పిన విషయం, అంటే మెగా ఫ్యామిలీని కాదని వైసీపీ పార్టీకి వెళ్లి సపోర్ట్ చేసి ఆయన అపవాదులు మూటగట్టుకున్నారట. మరి దానికి కారణం తనకు నచ్చింది చేశాను, అయినా సరే అందరూ నన్ను టార్గెట్ చేశారని సింపతి కార్డ్ ని ప్లే చేశారు. సో ఈ విషయంపై రామ్ చరణ్ కూడా చాలానే ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. రామ్ చరణ్ ఫిల్మ్ ఫెస్టివల్ కి వెళ్లిన సంగతి తెలిసిందే. ఆయన ప్రస్తుతం లండన్ లో ఉన్నారు. ఆ తర్వాత మెగా ఫ్యామిలీతో కలిసి పారిస్ కూడా వెళ్లారు. సో అందరూ కలిసి అలా చక్కగా బర్త్డేని ఎంజాయ్ చేస్తుండగా ఇలా అల్లు అర్జున్ చెప్పిన వ్యాఖ్యలు విని మరి ఎంతో చక్కగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉండాల్సింది పోయి ఇలా చేస్తారా అంటూ మండిపడ్డారట. అల్లు అర్జున్ కి ఫోన్ చేసి అసలు ఏమైంది అంటూ ఈ విషయంపై mega power star Ram Charan అడిగినట్టుగా తెలుస్తోంది.